Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా పదమూడో భాగాన్ని వినేద్దాం. విజయ్ ఆఫీస్ నుండి వచ్చేసరికి రాకేష్ కూడా ఇంటికి వచ్చేసాడు. విజయ్ని కలిసి తన జాబ్ గురించి చెప్పాడు. ఎక్కడో జాబ్ చేయడం ఎందుకురా, మన బిజినెస్నే చూసుకో అన్నాడు విజయ్. అన్నయ్య, నాకు కొంతకాలం జాబ్ చేయాలని ఉంది అన్నాడు రాకీ. సరే నీ ఇష్టం అన్నాడు విజయ్. తెల్లారి సాహితీ శ్రవంతిని చూడ్డానికి వెళ్ళింది. శ్రవంతిని హగ్ చేసుకుని నిన్ను చాలా మిస్ అయ్యాను అంది సాహితీ. నేను కూడా అంది శ్రవంతి. అక్క ఇవిగో అమ్మ నీకోసం సున్నుండలు పంపించింది అంటూ శ్రవంతి చేతికి బాక్స్ ఇచ్చింది. ఇంతలో విజయ్ క్రిందికి రావడం చూసి సాహితీ ముఖం పక్కకు తిప్పుకుంది. విజయ్ ఫోన్ మాట్లాడుకుంటూ కనీసం వాళ్ళ వైపు కూడా చూడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చూసావా అక్క, మీ ఆయనకి ఎంత పొగరో, మరదలు ఫస్ట్ టైం ఇంటికొచ్చింది, కనీసం పలకరించాలన్న సెన్స్ కూడా లేదు అంది సాహితీ వెళ్తున్న విజయ్ని చూస్తూ. శ్రవంతి సీరియస్గా సాహితీని చూసి, ఆయన్ని ఆయన అంటున్నావు, నువ్వు చేసిందేంటి? ఆయన నిన్ను విష్ చేయకపోతే బావగారు బాగున్నారా అని నువ్వే అతన్ని విష్ చేయొచ్చు కదా అంది. అబ్బో, మీ ఆయన పెద్ద మెగాస్టార్, నేనేమో రంభని, ఆయన చూడుగాని బావగారు బాగున్నారా అని తీయగా పిలుస్తా మరి అంది సాహితీ వెటకారంగా. నీ సంగతి తెలుసు కూడా నీకు చెప్పాను చూడు, నన్ను అనుకోవాలి, పద అత్తయ్య గారి దగ్గరికి వెళ్దాం అంటూ సాహితీని అన్నపూర్ణమ్మ గారి గదికి తీసుకెళ్ళింది. వాళ్ళు మాట్లాడుతూ ఉండగా పెద్దమ్మ అంటూ అక్కడికి వచ్చాడు రాకేష్. వదినా మీరు కూడా ఇక్కడే ఉన్నారా అంటూ పక్కనున్న సాహితీని చూసి ఈవిడ ఎవరు అన్నాడు. ఏంటి నన్ను ఎవరు అని అడుగుతాడా, వీడి సంగతి తర్వాత చెప్తా అనుకుంది సాహితీ మనసులో. మా చెల్లి సాహితీ అంటూ రాఖీకి పరిచయం చేసింది. హాయ్ సాహితీ గారు, నిన్న వదిన మీ గురించి చెప్పారు అన్నాడు రాఖీ. సాహితీ రాఖీని చూసి నవ్వి, అక్క ఈయన మా మరిది రాకేష్ అంది శ్రవంతి. ఓ అలాగా, సరే నేను ఇక వెళ్ళొస్తా, అమ్మ నా కోసం వెయిట్ చేస్తుంది అంది సాహితీ. భోజనం చేసి వెళ్ళమ్మా అన్నారు అన్నపూర్ణమ్మ గారు. శ్రవంతి కూడా చెప్పడంతో సరే అంది సాహితీ. శ్రవంతి వంట చేస్తుంటే సాహితీ ఆమెకి హెల్ప్ చేస్తుంది. అదేంటక్క నువ్వు వంట చేస్తున్నావు, మీ ఆయన వంట మనిషి కూడా పెట్టలేదా అంది సాహితీ. కమలమ్మ అని ఆమె వంట చేస్తుంది, కానీ అత్తయ్య గారి కోసం నేనే చేస్తున్నాను అంది సాహితీ. వదినా మీకు నేనేమైనా హెల్ప్ చేయనా అంటూ అక్కడికొచ్చాడు రాఖీ. సాహితీ ఉంది కదా, తను నాకు హెల్ప్ చేస్తుందిలే, నీకు ఏ కర్రీ కావాలో చెప్పు ప్రిపేర్ చేస్తా అంది శ్రవంతి. నా కోసం స్పెషల్గా ఏమీ వద్దు, మీరు ఏం చేసినా తింటాను అని అక్కడి నుండి వెళ్తూ సాహితీని నడుంపై గిల్లాడు. అతను సడన్గా అలా చేసేసరికి సాహితీ గట్టిగా అరిచింది. శ్రవంతి కంగారుగా సాహితీ దగ్గరికి వెళ్ళి ఏమైందే, చేయిగాని కట్ చేసుకున్నావా అంది. ఏమైంది సాహితీ గారు అలా అరిచారు అన్నాడు రాఖీ ఏమీ ఎరగనట్లు. సాహితీ అతన్ని కోపంగా చూసి ఏం లేదక్కా, బొద్దెక్కను చూసి భయపడ్డా అంతే అంది. ఓ దానికేనా నువ్వు ఇంత భయపడింది, సరే నువ్వు వెళ్ళి హాల్లో కూర్చో, నేనంతా రెడీ అయ్యాక పిలుస్తా అంది. పర్వాలేదులే, ఆ బొద్దింక ఇక నా జోలికి రాదులే అంటూ రాఖీ వైపు సీరియస్గా చూసింది. అమ్మో ఇదేంటి ఎలా చూస్తుంది, దొరికితే కొట్టేట్లు కొట్టేటట్లు ఉంది, ముందు ఇక్కడ నుండి జంప్ అయితే మంచిది అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు.
వీడు ఒంటరిగా దొరకాలి, అప్పుడు చెప్తా వీడి పని అనుకుంది సాహితీ మనసులో. శ్రవంతి వంట రెడీ అయ్యాక అన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర సర్ది, సాయి నువ్వు వెళ్ళి రాఖీని భోజనానికి పిలు, నేను అత్తయ్య గారికి భోజనం పెట్టొస్తా అంది. నేనా? అయినా అతని రూమ్ నాకు తెలియదు కదా అంది సాహితీ. పైన రైట్ సైడు రూమ్ తనదే, వెళ్ళు అని స్రవంతి భోజనం ప్లేట్ తీసుకుని అన్నపూర్ణమ్మ గారి గదిలోకి వెళ్ళింది. ఎందుకమ్మా నీకు శ్రమ, ఇప్పుడు నాకు బాగానే ఉంది కదా, నేనే అక్కడికి వచ్చి తినేదాన్ని కదా అందావిడ. ఇందులో శ్రమ ఏముంది అత్తయ్య, మీరు ఇంకా నీరసంగానే ఉన్నారు, అందుకే మీకు ఇక్కడికే భోజనం తీసుకొచ్చాను అంది శ్రవంతి. సాహితీ రాఖీ కోసం తన రూమ్కి వెళ్ళింది. అక్కడ అతను కనపడకపోయేసరికి అక్క చెప్పిన రూమ్ ఇదే కదా, మరి ఇక్కడ లేడేంటి అనుకుని బయటికి వస్తుంటే రాఖీ ఎక్కడి నుండి వచ్చాడో మరి ఆమె చేయి పట్టుకుని లోపలికి లాగి డోర్ క్లోజ్ చేశాడు. నువ్వా, భయపడి చచ్చాను పోరా అని అతని నుండి విడిపించుకోవడానికి ట్రై చేసింది. ఆమెను ఇంకా గట్టిగా పట్టుకుని వదలడానికి కాదు నీ చేయి పట్టుకుంది అంటూ ఆమెను మరింత దగ్గరగా లాక్కున్నాడు. ఇద్దరూ ఎంత దగ్గరగా ఉన్నారంటే ఒకరి గుండె చప్పుడు మరొకరికి వినపడేంత. రాఖీ అంత దగ్గరగా ఉండేసరికి సాహితీలో ఏదో అలజడి మొదలైంది. తడబడుతున్న గొంతుతో రాఖీ ప్లీజ్ వదలరా, అక్కొస్తుంది అంది. చాలా రోజుల తర్వాత దొరికావు, నిన్ను అంత తేలిగ్గా వదలను అంటూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని తన పెదవులను ఆమె పెదవుల దగ్గరికి తీసుకెళ్లాడు. సాహితీ కళ్ళు మూసుకుని అలానే ఉండిపోయింది. ఇద్దరి పెదవులు కలిసే క్షణాన సాహితీ ఎక్కడున్నావు అంటూ శ్రవంతి మాట వినపడింది. శ్రవంతి పిలుపుతో ఇద్దరు ఈ లోకంలోకి వచ్చారు. రాఖీ సాహితీని వదిలి దూరంగా జరిగాడు. అతను తలుపు చాటున నిలబడి సాహితీని డోర్ తీయమన్నాడు. సాహితీ భయపడుతూ డోర్ తీసింది. సాహితీ రాఖీ రూమ్లో నుండి రావడం చూసి, నువ్వేంటి ఇక్కడున్నావు, రాఖీ ఎక్కడా అంది శ్రవంతి. అది అక్క, అది ఆయన ఇక్కడ లేరు, నేను రూమ్ చూస్తుంటే గాలికి డోర్ పడి లాక్ అయిపోయింది, నిన్ను పిలిచాను నువ్వు పలకలేదు, ట్రై చేస్తే ఇప్పటికొచ్చింది అంది సాహితీ. సర్లే పద అంటూ సాహితీని తీసుకుని కిందికెళ్ళింది శ్రవంతి. రాఖీ మెల్లగా వాళ్ళకి కనపడకుండా బయటికెళ్ళి అప్పుడే బయట నుంచి వచ్చినట్లు లోనికొచ్చాడు. రాఖీ బయట నుండి రావడం చూసిన శ్రవంతి, ఎక్కడికి వెళ్ళావయ్యా, నీకోసమే చూస్తున్నాం, రా భోజనం చేద్దాం అంది. అది ఫ్రెండ్ వస్తే మాట్లాడి వస్తున్నాను వదినా అన్నాడు. సరే రండి భోజనం చేద్దాం అంది శ్రవంతి. రాఖీ భోజనం చేస్తూ సాహితీని చూసి ఎలా కవర్ చేశాను అన్నట్లు చూశాడు. అసలే అక్కకు అడ్డంగా దొరికిపోయానని ఫ్రస్ట్రేషన్లో ఉన్న సాహితీ అతను అలా బిల్డప్ ఇచ్చేసరికి కాలి రాఖీ గారు, అక్క సాంబార్ బాగా చేస్తుంది, మీరు కూడా ట్రై చేయండి అంటూ వేడివేడి సాంబార్ అతని చేతిపై పోసింది. పాపం రాఖీకి చేయి కాలి అరవబోయి శ్రవంతిని చూసి, వదినా ఇప్పుడే వస్తాను అంటూ పక్కకెళ్ళి చెయ్యి చన్నీళ్ళలో పెట్టి దొంగమొహంది రివెంజ్ తీర్చుకుంది అనుకుని నొప్పి తగ్గాక వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు.
అక్క నేను ఇక వెళ్ళొస్తాను, రేపు మన ఇంటికి రావచ్చు కదా అంది సాహితి. చూద్దాంలే అంది శ్రవంతి. చూద్దాం కాదు రావాలి అంటూ స్కూటీ స్టార్ట్ చేసింది. వీధి చివరికి వెళ్ళేసరికి అక్కడ రాకీ బండికి అడ్డంగా నిలబడి కోపంగా సాహితిని చూస్తున్నాడు. సాహితి బండి దిగి, ఏంటలా చూస్తున్నావు, నాపై కోపం వచ్చిందా? ఏం చేయను, నువ్వు నన్ను అక్క దగ్గరకు బుక్ చేసేసరికి కోపం వచ్చి అలా చేశాను, సారీరా అంటూ అతని చేతిని తీసుకుని ముద్దు పెట్టుకుంది. చేసిందంతా చేసి ముద్దు పెడితే సరిపోతుందా అన్నాడు రాకీ. ఇంకేం కావాలి అంది సాహితి. మనమిద్దరం ఇప్పుడు బయటికి వెళ్దాం నీ స్కూటీ మీద అన్నాడు. బండి మీద వెళితే ఎవరైనా చూస్తారు అంది సాహితి. చూస్తే చూడని, నాకు అదంతా అనవసరం, మనం వెళ్లాల్సిందే అన్నాడు మొండిగా. సరే తప్పుతుందా అనుకుని తన చున్నీ తీసి స్కార్ఫ్లా కట్టుకుని పదా వెళ్దాం అంది. దారిలో మనం అనుకున్నదేంటి, నువ్వు చేస్తున్నదేంటి, అక్క వాళ్ళని కలవడానికి ఏదైనా ప్లాన్ వేసావా లేదా అంది. నా ప్లాన్లో నేను ఉన్నాను, ఈ రోజు నుండి వాళ్ళని కలిపే వరకు నిద్రపోను అన్నాడు వీర లెవెల్లో. రాకీ ఇంటికి వెళ్ళేసరికి బాగా లేట్ అయింది. వెళ్తూనే అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళి ఆవిడికి ఏదో చెప్పాడు. శ్రవంతి పడుకోవడానికి అన్నపూర్ణమ్మ గదికి వెళ్ళింది. అమ్మా శ్రవంతి, నాకిప్పుడు బాగానే ఉంది కదా, నువ్వు వెళ్ళి మీ గదిలోనే పడుకో, ఏమైనా అవసరమైతే నీకు ఫోన్ చేస్తా అందావిడ. అది కాదత్తయ్య అని శ్రవంతి ఏదో చెప్పబోతూ ఉంటే వెళ్ళమని చెప్పాను కదా, వెళ్ళమ్మా అన్నారు ఆవిడ. ఇక తప్పదని మెల్లగా పైకి వెళ్ళింది. శ్రవంతి క్రిందే పడుకోవడం వల్ల విజయ్ ఎప్పట్లానే తన రూమ్లో పడుకుంటున్నాడు. ఇప్పుడు కూడా బెడ్పై కూర్చుని ఏదో వర్క్ చేసుకుంటున్నాడు. శ్రవంతి విజయ్ని చూసి గుమ్మం దగ్గరే ఆగిపోయింది. లోనికి వెళ్తే ఏమంటాడని భయపడింది. విజయ్ వర్క్ చేసుకుంటూ శ్రవంతిని పట్టించుకోలేదు. రాకీ దూరం నుండి వీళ్ళని గమనిస్తూనే ఉన్నాడు. ఇదేంటి, స్కూల్కి లేటుగా వచ్చిన స్టూడెంట్లా బయటే నిలబడింది వదిన, వదిలేస్తే తెల్లారే వరకు ఇలానే ఉండేటట్లుంది, ఇలా అయితే లాభం లేదు అని శ్రవంతి దగ్గరికి వెళ్ళి, ఏంటి వదిన ఇక్కడే నిలబడ్డారు అన్నాడు. విజయ్కి ఆమె వచ్చింది తెలియాలని. ఆ మాటకి విజయ్ తల తిప్పి చూశాడు. శ్రవంతిని చూసి ఇక్కడ ఉందేంటి అనుకున్నాడు. ఏంటి వదిన మాట్లాడరు అన్నాడు రాకీ. అది అది ఆయన వర్క్ చేసుకుంటున్నారు కదా, ఆయనకి డిస్టర్బెన్స్ ఎందుకు అని అంది శ్రవంతి. శ్రవంతి ఇబ్బంది పడడం చూసి రాకీ నువ్వెళ్ళు అన్నాడు విజయ్. ఓకే అన్నయ్య గుడ్ నైట్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శ్రవంతి లోనికి రమ్మని రమ్మని నువ్వేంటిక్కడ అన్నాడు. ఆమె కింద జరిగింది చెప్పింది. ఆమె చెప్పింది విన్న తర్వాత సరే నువ్విక్కడ పడుకో, నేను వెళ్తాను అని తన సీక్రెట్ రూమ్ డోర్ ఓపెన్ చేశాడు. అది ఎంతకీ ఓపెన్ కాలేదు. చాలాసేపు ట్రై చేశాడు కానీ అది ఓపెన్ అవ్వలేదు. ఓ షెట్ అంటూ డోర్ని తన్ని అక్కడే ఉన్న చైర్లో కూర్చుని, నేను ఇలానే పడుకుంటాను, నువ్వు వెళ్ళి మంచంపై పడుకో అన్నాడు విజయ్. కానీ రాత్రంతా అని శ్రవంతి ఏదో చెప్పబోతుంటే ఆమె నాపి నేను చెప్పింది చెయ్యి అని చైర్కి జారబడి కళ్ళు మూసుకున్నాడు.
శ్రవంతి మెదలకుండా వెళ్ళి మంచంపై అటు తిరిగి పడుకుంది. రాకీ తన రూంలోకి వెళ్ళి సాహితికి ఫోన్ చేసి వాళ్ళిద్దరిని ఒకే రూంలో ఉండేటట్లు చేశానని, సీక్రెట్ రూమ్ కీస్ తన దగ్గరే ఉన్నాయని చెప్పాడు. పోనీలే, ఇన్నాళ్ళకు ఒక మంచి పని చేశావు, చూద్దాం ఏమవుతుందో. ఇంతకీ నీకు మీ అన్నయ్య సీక్రెట్ రూమ్ గురించి ఎలా తెలుసు అంది సాహితి. నాకు తెలియకుండా ఎలా ఉంటుంది, ఆ రూమ్ నేనే కదా దగ్గరుండి డిజైన్ చేయించా. అన్నయ్య ఇప్పుడు ఆ రూమ్లోనే ఉంటున్నాడని ఊహించి ఎవరు చూడకుండా కీస్ దాచేశా అన్నాడు. వాళ్ళ సంగతి పక్కన పెట్టు, మార్నింగ్ మంచి ఛాన్స్ మిస్ అయింది, నేను చాలా ఫీల్ అయ్యాను తెలుసా అన్నాడు రాకీ. రాకీ దేని గురించి అన్నాడు అర్థమై, ఫీల్ అవుతావు ఎందుకవ్వవు, ఒకసారి సాంబార్ మ్యాటర్ గుర్తు చేసుకో, ఇంకెప్పుడు అలాంటి ఆలోచనలు రావు అని కాల్ కట్ చేసింది సాహితి. రాక్షసి కాసేపు కూడా రొమాంటిక్గా మాట్లాడదు అని దుప్పటి ముసుగు పెట్టాడు. శ్రవంతి తెల్లారి గట్ల విజయ్ గుండెలపై ఉంది. కళ్ళు నలుపుకొని కళా నిజమా అనుకుంది. నిజమే అని నిర్ధారించుకున్నాక ఈయనెప్పుడొచ్చారు ఇక్కడికి, అమ్మో ఇలా ఆయన చూస్తే ఇంకేమైనా ఉందా అనుకుని మెల్లగా లేవబోయింది. కానీ అతని చేతులు ఆమె చుట్టూ ఉండడం వలన లేవలేకపోయింది. అలానే పడుకుని అతన్ని చూసింది. ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. అతన్ని అలా చూస్తూ మళ్ళీ నిద్రలోకి వెళ్ళిపోయింది. విజయ్కి మెలకువ వచ్చి అతని గుండెలపై నిద్రపోతున్న శ్రవంతిని చూశాడు. ఆమె చుట్టూ ఉన్న తన చేతులను తీసి ఆమెను మెల్లగా దూరంగా జరిపి నేనెప్పుడు ఇక్కడికి వచ్చాను అనుకుని రాత్రి జరిగింది గుర్తు తెచ్చుకున్నాడు. చైర్లో ఇబ్బందిగా ఉండడం వల్ల మంచంపై ఒక పక్కగా పడుకోవడం గుర్తుకొచ్చింది. వెంటనే లేచి ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు. అతను వచ్చేసరికి శ్రవంతి అక్కడ లేదు. ఛ, ఇదేంటి ఇంతసేపు పడుకున్నాను, నేను అలా పడుకోవడం చూసి ఏమనుకున్నారో అనుకుంటూ అన్నపూర్ణమ్మ గారి రూమ్లో ఫ్రెష్ అయ్యి టిఫిన్ రెడీ చేస్తోంది. విజయ్కి ఎదురుపడలేక, కమలమ్మ నేను దోశలు వేస్తాను, నువ్వు చిన్నబాబుకి రాఖీకి ఇచ్చిరా అంది. సరేనమ్మా అంది కమలమ్మ. దోశలు వేస్తున్న శ్రవంతి విజయ్ ఆలోచనలతోనే ఉండి ఏమరపాటుగా పెనంపై చెయ్యి వేసింది. అమ్మా అని అరుస్తూ పెనంపై నుండి చేయి తీసింది. పెనం బాగా వేడి మీద ఉండడం వల్ల ఆమె అరచేయి బాగా కాలి ఎర్రగా అయింది. అక్కడే ఉన్న కమలమ్మ చిన్నమ్మగారు అని శ్రవంతి చేయి చూసి అయ్యో బాగా కాలింది అంటూ ఆమెను హాల్లోకి తీసుకెళ్లి పేస్ట్ తెచ్చి ఆమె చేతికి పూసింది. కమలమ్మ చేసిన హడావిడికి అన్నపూర్ణమ్మ, రాఖీ, విజయ్ అందరూ హాల్లోకి వచ్చారు. రాఖీ శ్రవంతి చేతిని చూసి, వదిన ఏమైంది, ఇంత పెద్ద గాయమైంది అంటూ ఆమె పక్కన కూర్చుని ఆమె చేతిని తీసుకుని చూశాడు. ఆ గాయాన్ని చూసి రాఖీకి కళ్ళ నుండి నీళ్లు వచ్చాయి. రాఖీ ఇప్పుడు ఏమైంది, చిన్నదే, నువ్వేం టెన్షన్ పడకు అంది శ్రవంతి. అంతలా కాలితే చిన్నదే అంటావేంటమ్మా, అసలు నిన్ను ఎవరు వంటింట్లోకి వెళ్ళమన్నారు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. వాళ్లకు దూరంగా నిలబడి శ్రవంతిని చూస్తున్నాడు విజయ్. రా వదిన హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు రాఖీ. శ్రవంతి నవ్వి, ఇంత చిన్నదానికి డాక్టర్ వరకు ఎందుకు, ఎవరైనా వింటే నవ్వుతారు అంది. పెద్దమ్మ నువ్వైనా చెప్పు వదినికి అన్నాడు రాఖీ. వెళ్ళమ్మా, ఇలాంటివి అశ్రద్ధ చేయకూడదు అన్నారావిడ.
వాళ్ళు తన మీద చూపిస్తున్న ప్రేమకి శ్రవంతి కళ్ళ నుండి నీళ్లు వచ్చాయి. శ్రవంతి కళ్ళలో నీళ్లు చూసిన రాఖీ నొప్పిగా ఉందా అన్నాడు కంగారుగా. లేదు, నువ్వు ఎవరినో కలవడానికి వెళ్ళాలని అన్నావు కదా, వెళ్ళిరా కమలమ్మ, రాఖీ బాబుకి టిఫిన్ పెట్టు అంది శ్రవంతి. రాఖీ టిఫిన్ చేస్తూ విజయ్ని చూశాడు. శ్రవంతిని దూరం నుండి చూస్తున్నాడే కానీ ఆమె దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేయడం లేదు. వీళ్ళ మధ్య ఉన్న దూరాన్ని తొందరలోనే దగ్గర చేయాలి అనుకున్నాడు. విజయ్ శ్రవంతి వైపు రెండడుగులు వేసి అంతలోనే వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. నో, నేను తనను దగ్గరికి దగ్గర అవడానికి వీల్లేదు అనుకున్నాడు మనసులో. శ్రవంతి విజయ్ని గమనిస్తూనే ఉంది. ఆయన నాకు దూరంగా ఉండడానికి ఏదో బలమైన కారణమే ఉండుంటుంది అనుకుంది మనసులో. విజయ్ ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయి క్రిందికి వచ్చేసరికి రాఖీ శ్రవంతికి టిఫిన్ తినిపిస్తున్నాడు. ఆమె వద్దన్నా వినకుండా. విజయ్ రావడం చూస్తున్న రాఖీకి ఒక ఆలోచన వచ్చింది. వదిన, అన్నయ్య వచ్చారుగా, ఆయనే మీకు తినిపిస్తారు, నేను బయటికి వెళ్తున్నాను అంటూ విజయ్ సమాధానం చూడకుండా ప్లేట్లో అతని చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు. విజయ్ రాఖీ వెళ్ళిన వైపే కోపంగా చూశాడు. నువ్వు ఎలా చూసినా నిన్ను వదిన్ను కలపడానికి ట్రై చేస్తూనే ఉంటాను అనుకున్నాడు రాఖీ మనసులో. విజయ్ అసహనంగా ప్లేట్ పట్టుకుని నిలబడ్డాడు శ్రవంతిని చూస్తూ. శ్రవంతికి విజయ్ పరిస్థితి అర్థమై సోఫా నుండి లేచి విజయ్ చేతిలోని ప్లేట్ తీసుకుని అన్నపూర్ణమ్మ గారి గదిలోకి వెళ్ళిపోయింది. విజయ్ శ్రవంతి వెళ్ళిన వైపే చూస్తూ, నీకు అంత ఓర్పు సహనం ఎక్కడి నుండి వచ్చాయే? ఎదుటివారి ఫీలింగ్స్ని నువ్వు అర్థం చేసుకున్నట్లు ఎవరూ అర్థం చేసుకోలేరేమో అనుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. రాఖీ శ్రవంతి చేయి కాలిన విషయం సాహితికి చెప్పాడు. సాహితి వెంటనే శ్రవంతి దగ్గరికి వెళ్ళి, అక్క చేయి కాలిందట కదా, ఎలా ఉంది అంది. బాగానే ఉంది, చిన్నదే, నువ్వేం కంగారు పడకు. అవును, ఈ విషయం నీకెలా తెలుసు? నేను చెప్పలేదు కదా అంది శ్రవంతి. ఎలాగో తెలిసిందిలే, రా కూర్చో, వెన్న రాస్తాను అంది సాహితి. ఇప్పుడే అత్తయ్య గారు రాశారు, నువ్వు కూడా కూర్చో అంటూ ఆమెను కూర్చోబెట్టి అమ్మా నాన్న గురించి అడిగింది. అలా ఇద్దరు కబుర్లో పడిపోయారు. రాఖీ నైట్ ఇంటికి వస్తూనే మీ అందరికీ సర్ప్రైజ్ అన్నాడు విజయ్ శ్రవంతి అన్నపూర్ణమ్మ గారిని చూస్తూ. ఏంట్రా కొంపదీసి చిన్న కోడల్ని తెచ్చేసావా ఏంటి అన్నారు అన్నపూర్ణమ్మ గారు బయటకు చూస్తూ. నిజమా అత్తయ్య గారు అంటూ శ్రవంతి కూడా అటే చూస్తుంది. వదినా మీరు కూడానా? నేను ఎవరినీ తీసుకురాలేదు. సర్ప్రైజ్ అంటే అది ఒక్కటే కాదు పెద్దమ్మ అంటూ తన చేతిలో ఉన్న కవర్ శ్రవంతి చేతిలో పెట్టాడు. విజయ్ ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ వీళ్ళ మాటలు వింటూ ఉన్నాడు ఓరగా. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.